ఈ చెట్టు చూసారా? మనము ఏదో ఒక సందర్భంలో సగ్గుబియ్యం తినేసే ఉంటాం. వడియాల రూపంలోనో, పాపడ్ రూపంలోనో, ఖీర్ రూపంలోనో కదా. అయితే ఈ సగ్గుబియ్యము ఈ చెట్టు కింద కాసే గడ్డల ద్వారా తయారవుతుందన్నమాట. దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో సగ్గుబియ్యం తయారు చేస్తారు. అయితే కేరళలో దీన్ని కప్పగడ్డ అంటారు, కన్నడలో పిండాలు అంటారు, తెలుగులో కర్రపెండలం అంటారు. తమిళనాడులో దీని చిప్స్ చాలా ఫేమస్. దీన్ని కుచ్చు చిప్స్ అంటారు. కేరళలో ఏ విధంగా అయితే అరటి చిప్స్ ఫేమసో, తమిళనాడులో ఈ కుచ్చు చిప్స్ చాలా ఫేమస్ అన్నమాట. అయితే ఈ చెట్టు మనకు తొమ్మిది అడుగుల నుండి పది అడుగుల వరకు పెరుగుతుంది. దీనికి ఒక మూడు నెలల నుండి ఆరు నెలల మధ్య విపరీతంగా కింద గడ్డలు కాస్తాయి. ఒక చెట్టుకి ఆరు కిలోల వరకు గడ్డలు వస్తాయి. ఇది పీకేసుకున్న తర్వాత ఈ కొమ్మల్ని కట్ చేసి మళ్ళీ మనం నాటుకొనవచ్చు.